ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీ ముందుకి కొన్ని విషయాలు పంచుకుందామని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, చాలామంది అనుకుంటారు మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, పూజలు చేసే వాళ్ళకి ఎక్కువ ఎందుకు ఇన్ని బాధలు వస్తుంటాయి అని చెప్పి అనుకుంటారండి. కేవలం వాటన్నిటికీ కారణం ఏంటంటే ఒకటి ఉందండి. అదేంటంటే మూలం కర్మఫలం. ఈ కర్మఫలం ఏదైతే ఉందో దానివల్ల మనం ఈ రోజున ఇబ్బందులు అయ్యి మనం పడాల్సి వస్తుందండి. కర్మ ఎవరిని వదిలిపెట్టదండి. మనం మానవ జన్మ తీసుకున్నాం అంటేనే పూర్వజన్మ తాలూకా కర్మ ఏదో మిగిలి ఉండిపోయి దాన్ని అనుభవించుకోవడానికి మనం మానవ జన్మ ఎత్తుతాం. కర్మ నుంచి ఎవ్వరూ విముక్తులైతే అవ్వలేరు. చాలామంది ఏమంటుంటారంటే, భక్తిగా దేవుణ్ణి కొలిచి అదే దేవీ దేవతలను కొలిచి పూజలు ఎవరైతే చేస్తారో వాళ్ళకే కష్టాలు వస్తాయి, వాళ్ళకే ఇబ్బందులు వస్తాయి అని చెప్పి అంటుంటారు. నిందలన్నీ దేవుడిపైన వేస్తారు. కొంతమంది అయితే దేవుడిపైన వేస్తారు నిందలు. కానీ దేవుడిదైతే ఏ తప్పు లేదండి. దేవుడు ఏం చేస్తాడండి, మీ కర్మ ఎక్కువగా ఉంటేనే దేవుడు నీకు అనుగ్రహించాలంటే నీకు దేవుడికి మధ్యలో కర్మ అనేది అడ్డు వస్తుంది. ఆ కర్మను నువ్వు ఎప్పుడైతే నువ్వు తీసివేసుకుని మంచి కార్యాలు చేసి ఎంతోమందికి అన్నదానాలు చేసి పేదలకు సహాయం చేసి ఇలాంటి ఇత్యాది కార్యక్రమాలన్నీ ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ కర్మపాపంలో కొంత తగ్గిద్ది. కొంత తగ్గినప్పుడు అప్పుడే దేవుడి నుంచి నువ్వు దానికి సంబంధించిన ఫలితాన్ని నువ్వు ఆశించవచ్చు. ఆశించకుండా దేవుడిపై నిందలేసి నాకేమీ చేయట్లేదు దేవుడు, నాకేమీ, నేను ఎన్ని పూజలు చేసినా నాకేం ఫలితం ఉండట్లేదు అని నువ్వు ఎప్పుడు దేవుడిపైన నిందలేయకూడదు. దేవుడు చేయడానికి ఎప్పుడూ ముందే ఉంటాడు. దేవుడైతేనో దేవత అయితేనో ఎవరైతేనో సహాయం చేయడానికి మీ ముందు ఎప్పుడూ మీకు ముందు ఉంటూనే ఉంటారు వాళ్ళు. కాకపోతే దేవుడికి నీకు మధ్యలో అడ్డొచ్చిన కర్మ వల్ల వాళ్ళు ఏమీ చేయలేరు. అలాంటప్పుడు దేవుడే నిన్ను కొంత కర్మని అనుభవించేలా చేసి తర్వాత నీకు ఫలితాన్ని ఇస్తాడు. అది ఎలా అంటే ఎన్నో ఇబ్బందులు ఏం పెట్టేశాడు దేవుడు. నువ్వు అనుభవించగలిగినన్నే కష్టాలు పెడతాడు. పెట్టి తర్వాత దాని ద్వారా కొంత కర్మను కరిగింపజేసి దాని తర్వాత నీకు మంచి ఫలితాన్ని ఇచ్చి నువ్వు ఏ పూజ అయితే చేస్తున్నావో, నువ్వు ఏదైతే మొక్కుకుంటావో అప్పుడు నీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి ముందు ఎప్పుడుని. అంతేగాని దేవుడిపైన ఎప్పుడు నిందలు వేయొద్దు. కొంతమంది అయితే మతమే మారిపోతారు. ఈ మతంలో నాకు సంతోషాలు లేవు, సుఖ సంతోషాలు లేవు, ఏమీ లేవు అని చెప్పి మారిపోతారు. పోనీ వెళ్ళి అక్కడైనా సుఖంగా ఉంటారా అంటే ఆ మతంలోనే సుఖంగా ఉండరు, అక్కడ కష్టాలే. కాకపోతే మారినందుకు ఇంకో స్టెప్ తీసుకుని నువ్వు ముందుకు వెళ్ళినందుకు నువ్వు నీ సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి వేరే మతంలో వెళ్ళినందుకు దానికి సంబంధించిన ఇంకొక కొత్త కర్మ నువ్వు యాడ్ చేసుకుంటావు నీ అకౌంట్లో, నీ ఖాతాలో. చాలామంది ఏమంటారంటే, నేను ఎవరికీ అపకారం చేయలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి అని చెప్పి అంటుంటారు. అవును, నువ్వు ఈ జన్మలో చేయలేదు, నువ్వు ఎవరికి పోయిన అన్యాయం చేయలేదు, కానీ ముందు జన్మలో నువ్వు చేసుకున్న కర్మ ఏదైతే ఉందో అది నీకు తెలియదు కదా. అది వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏమంటారంటే, నేనైతే ఎవరికి అన్యాయం చేయలేదు, దేవుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టేస్తున్నాడు, దేవుడు నన్నే ఎందుకు ఇన్ని ఇబ్బందులకి గురి చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారు. కాదండి, ముందు జన్మలో మనం ఏం చేసుకున్నాం, ఎన్ని పాపాలు చేసాం, ఏమన్నది మనకి గుర్తుండదండి, తెలీదు. ముందు జన్మలో నువ్వు చేసుకున్న కర్మ, ఉదాహరణకి కొండంత కర్మ ఉందనుకోండి, మీరు ఈ జన్మలో చేసిన దానికి చేసిన పుణ్యాలు చేసిన పుణ్య కార్యక్రమాలు ఏమి చేయకపోయినా దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని నువ్వు ఈ జన్మలో నువ్వు అనుభవించాలి తప్పదు. అందువల్లే మంచోళ్ళకి ఎప్పుడూ కష్టాలు వస్తుంటాయి, తప్పులేదు. మంచోళ్ళకి కష్టాలు రావడమే మంచిది. ఎందుకంటే నీ కష్టాల రూపంలో కొంత కర్మను దేవుడు నీ చేత అనుభవింపజేస్తాడు. అనుభవింపజేయడం వల్ల తర్వాత నువ్వు ఏ దేవతనైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, లేదంటే ఏ దేవతనైతే నువ్వు ఉపాసన చేస్తున్నావో, ఏ దేవుణ్ణి అయితే నువ్వు ఉపాసన చేస్తున్నావో వాళ్ళ నుంచి నువ్వు ఫలితం ఆశించవచ్చు, ఫలితాలు వస్తాయి. అలా అందువల్ల ఇబ్బందులు పడడంలో తప్పేం లేదు. మీకు ఒకటి చెప్తాను, ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న లెక్క చెప్తాను. కర్మ మైనస్ పుణ్యం is equal to ఫలితం. అది దాన్ని అర్థం చేసుకుంటే మీకు మొత్తం అర్థం అవుద్ది. నువ్వు చేసుకున్న కర్మ కొండంత, నువ్వు చేసేది పుణ్యం ఎంత ఆవగింజంత, నీకు ఫలితాలు ఎక్కడొచ్చేస్తాయి? ఫలితాలు రావాలంటే నువ్వు పేదవాళ్ళకి సహాయం చేయండి, మీకు తోసినంత సహాయం చేయండి. ఎవరైనా అన్నం లేక ఇబ్బంది పడుతున్నా, భోజనం లేక ఇబ్బంది పడుతున్నా, తిండి లేక బాధపడుతున్నా అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. మీకు పోయేది ఏమీ లేదు. గట్టిగా అయితే మహా అయితే ఎవరో ఒక టిఫిన్ చేసామని అనుకుంటాం, లేదంటే ఒక రోజు బిర్యానీ తిన్నామని అనుకుంటాం, అంతే అయిపోద్ది. అలా ఎప్పుడైతే నువ్వు చేసుకుంటా సహాయం చేసుకుంటా ఎవరికైనా నువ్వు ఏదైనా పెట్టగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా పుణ్యం నీ అకౌంట్లో పెరిగిద్ది. దానివల్ల నీకైతే ఫలితాలు వస్తాయి. మొదట అయితే నీకు ముందు ఇబ్బందులు వస్తాయి తప్పవు. ఆ ఇబ్బందులను చూసి మతాలు మారిపోవడం ఇలాంటివి మీరు చేయనవసరం లేదు.
దయచేసి మన్నించండి, నాకు నేను ఈ వీడియోలో ఏమైనా ఉచ్చారణ దోషాలు ఏమైనా ఉంటే మన్నించండి. ఎందుకంటే నాకు వీడియోలు తీయడం కొత్త, ఇలా వీడియోలు చేయడం కొత్త. దానివల్ల ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్లు వస్తాయండి, దాన్ని మన్నించండి. ఈసారి ఇంకా మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను నేను. నాకు తెలిసి ఈ వీడియోలో నేను చెప్పింది అందరికీ మీకు అర్థమై ఉంటుంది. మంచోళ్ళకి ఎప్పుడు కష్టాలు వస్తాయి. ఉంటానండి. శ్రీమాత్రే నమః.